మహమ్మద్ ప్రవక్త మహానుభావుడు ఒక కాలం దగ్గర కూర్చుని ఉంటే ఒక ఎర్రతీరు మండ్రగ అంటారు పైకి ఎక్కుతుంది ఈయన ప్రవక్త కదా దైవ పురుషుడు జాలి ప్రవక్తలందరికీ అదే కదా లక్షణం యేసుక్రీస్తు అయినా బుద్ధుడైనా దాని శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా మహమ్మద్ అయినా జాలి ఎక్కువ అందుకంటే అందుకని దాన్ని చేతుల్లోకి తీసుకుని పైకి ఎక్కిస్తున్నాడు మండ్రగబ కుట్టేస్తున్నాడు బాబు తేలంతా ఉడంతా చేయంతా కుట్టేసి ఎర్రగా ఎత్తులు వచ్చేస్తుంది దాన్ని ఈయన ఎక్కించిన వాడు పిచ్చి కాకపోతే కానీ జాల అంతే పాపం ఎక్కడైపోతుంది గట్టు మాటి మాటికి పెక్కి కింద పడిపోతుందని దాన్ని ఎక్కించట్టు ఎక్కిస్తున్నట్టు అదేమో చే కుట్టేస్తుంటే మళ్ళీ పాపం వదిలేస్తున్నాడు తట్టుకోవాలి కదా వదిలేస్తాడు మళ్ళీ అది పడుతుంది మళ్ళీ ఎక్కుతుంది మళ్ళీ ఎక్కిస్తున్నాడు తెలియదా అది విషపురి అని అయినా చేస్తున్నా ఉన్నాడు ప్రయత్నం దాన్ని ఎక్కించాలి గట్టి ఈయన ప్రయత్నం దానికి అర్థం కాక అది కుట్టేస్తుంది అంతక్షోభ భరించి దాన్ని గట్టెక్కించే ప్రయత్నం చేస్తుంటే గొర్రెలు కలుసుకునే గొల్లవాడ కూడా వచ్చి ఏమయ్యా నువ్వేం ప్రవక్తమయ్యా పెద్ద ఏవో గొప్ప విషయాలు చెప్పిన ఉంటాయి నీకు మా అసలు అది విషపురువు దాని సహజ లక్షణమే కొట్టడం ఉపకారం అపకారం తీయకుండా కూడుతుంది అది దాన్ని పట్టుకుని పైకెక్కిస్తా వెటా పిచ్చి కాకపోతే వెంటనే ప్రవక్త అన్నట్ట అది విషపురుగే దాని సహజ లక్షణమైన కొట్టడం అది మానప్పుడు నేను అమృత పురుగుని నా సహజ లక్షణమైన పరోపకారం నేను ఎందుకు మానాలి అన్నట్ట అది మానవులు నేర్చుకోవలసింది అది విషపు జీవి నేను అమృతజీవిని మానవులు అమృతవంతులు అన్నారు వేదాల్లోనూ ఇతర ఉపనిషత్తుల్లో ఏ ధర్మం చెప్పింది అంతే నేనెందుకు చెడ్డవాడికి చెడ్డదానికి దానికంత పట్టుదల ఉంటే దాని లక్షణం ప్రకారం గుర్తుంటే మంచివాణ్ణి నాకెందుకు ఉండేదాన్ని పట్టుదల మనం ఏం తప్పు చేసేవాళ్ళు తప్పు మాట్లాడడానికి భయపడాలి పోట్లాడడానికి భయపడాలి అవసరమైతే ధర్మం కోసం ఇది సన్మార్గ రక్ష ఉన్మత్త శిక్ష